Hello friends, welcome back to our channel. Russia అధ్యక్షుడు పుతిన్ చల్లని కబురు చెప్పినట్లే చెప్పి మళ్ళీ దానికి ఒక కండిషన్ పెట్టారు. ఎప్పుడెప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగుస్తుందా అని చూసిన వాళ్లకు శుభవార్త చెప్పారు. కాల్పుల విరమణకు ఆదేశాలు జారీ చేశారు. ఇది విని రెండు దేశాల వాళ్ళు హమ్మయ్య అనుకునే లోపే గుడ్ న్యూస్తో పాటు బాంబును కూడా పేల్చారు. కాల్పుల విరమణ ఉంటుంది కానీ ఒక్కరోజే అంటూ సంచలన ప్రకటన చేశారు. ఈస్టర్ సందర్భంగా కాల్పుల విరమణ ఇచ్చిన ఆయన అది కేవలం శనివారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు మాత్రమే అమల్లో ఉంటుందని చెప్పారు. ఈ ప్రకటనను ఆయన రష్యా సైనిక ప్రధానాధికారి వాలెరీ గెరాసిమోవ్తో జరిగిన సమావేశంలో తర్వాత తెలిపారు. ఈ ఒక్క రోజు అన్ని రకాల యుద్ధ చర్యలు ఆపాలని పుతిన్ తన సైన్యానికి ఆదేశాలు జారీ చేశారు. పైగా యుక్రెయిన్ కూడా ఇందుకు సహకరించాలని కోరారు. అయితే శత్రువులు ఎలాంటి దాడి చేసినా లేదా ఉల్లంఘనలకు పాల్పడినా సైన్యం అప్రమత్తంగా ఉండాలని పుతిన్ మళ్లీ సూచనలు కూడా చేశారు. అయితే దీని మీద యుక్రెయిన్ మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. మరోవైపు అమెరికా ఎంత చెబుతున్నా రష్యా అధ్యక్షుడు శాశ్వత యుద్ధ విరమణకు సంసిద్ధత ప్రకటించడం లేదు. అసలు చర్చలకే సహకరించడం లేదు. శుక్రవారం అమెరికా తగిన పురోగతి కనిపించకపోతే శాంతి ప్రయత్నాలను నిలిపివేస్తామని హెచ్చరించింది. అయినా కూడా రష్యాలో కదలిక ఏమాత్రం లేదు. కలుగు చేసుకోవడంతో మధ్యలో కాల్పుల విరమణ చేస్తామని రష్యా చెప్పింది. కానీ మాట మీద నిలబడలేదు. అలా చెప్పి ఇలా మరోవైపు నుంచి కాల్పులు దాడులకు తెగబడుతూనే ఉంది. యుక్రెయిన్ రష్యా దేశాల మధ్య యుద్ధం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైంది. ఆ రోజు రష్యా తన సైన్యాన్ని యుక్రెయిన్ మీద దాడికి పంపించింది. రష్యా యుక్రెయిన్ మధ్య కొంతకాలంగా సమస్యలు కొనసాగుతుండగా రెండు వేల ఇరవై రెండులో రష్యా యుక్రెయిన్ను పూర్తిగా ఆక్రమించేందుకు ప్రయత్నించింది. దీంతో అప్పటి నుంచి యుద్ధం మూడేళ్లుగా జరుగుతూనే ఉంది. ఇదిలా ఉంటే గతేడాది రష్యా వెళ్లిన మోదీ రష్యా అధ్యక్షుని అధికారిక పర్యటన కోసం ఆహ్వానించారు. తమ దేశంలో పర్యటించాలన్న భారత ప్రభుత్వ అధినేత ఆహ్వానాన్ని అధ్యక్షుడు అంగీకరించారు. భారత పర్యటనకు వ్లాదిమిర్ పుతిన్ సిద్ధమవుతున్నారని లావ్రోవ్ పేర్కొన్నారు. Russian International Affairs Council Russia Bharat కొత్త ద్వైపాక్షిక ఎజెండా పేరుతో నిర్వహించిన న్యూస్ కాన్ఫరెన్స్లో సెర్గీ లావ్రోవ్ ఈ వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలైన తర్వాత ఆ దేశాధినేత భారత పర్యటనకు రావడం ఇదే మొదటిసారి కానుంది. రెండు వేల ముప్పై ముందుకు తీసుకువెళుతుందని భావిస్తూ ఉన్నారు. భారత రష్యాలు ప్రస్తుతం అరవై బిలియన్ డాలర్లుగా ఉన్న తమ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని వంద బిలియన్ డాలర్లకు తీసుకువెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్య మార్గాలను గణనీయంగా విస్తరించాలని కూడా అంగీకరించాయి. సముద్ర వాణిజ్య కారిడార్ రష్యా నుంచి భారత్కు సరుకు రవాణాలో కీలక పాత్ర పోషిస్తోంది. న్యూఢిల్లీతో ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని పూర్తిగా పునర్నిర్వచించాలని మాస్కో లక్ష్యంగా పెట్టుకున్నట్లు గత వారం రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ధృవీకరించారు. రష్యా తన ప్రస్తుత సంబంధాలను విస్తరించాలని, భారత్తో ప్రత్యేక విశేష వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుందని ఆయన అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.